బయలుదేరేసామండి మేము. ఒక చోటకి వెళ్తున్నాం. మేము బయలుదేరేసాం, వెళ్తున్నాం. అక్కడ ఇంకా అక్కడ వీడియో తీయడం మాకు కుదరదు. వెళ్తున్నామండి ఇంకా మేము ఇప్పుడు. ఇంకా వచ్చినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. బయలుదేరి వెళ్ళేటప్పుడు తీస్తాను అన్నాను కదా, తీసాను. మేము ఇద్దరం ఎలా ఉన్నాము ఫ్రెండ్స్? మేము ఇద్దరం మ్యాచింగ్ వేసుకున్నాం ఫ్రెండ్స్. సరే బాయ్ చెప్పు, మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం.
సరే ఓకే.
బాయ్. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. టైం వచ్చేసి 10:30 అయిందా? 10:30 అయ్యింది. మేము ఇప్పుడు ఎక్కడున్నాం అనుకుంటున్నారా? మాకు ఒకటంటే ఒకటి ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. కొత్త మిషన్ అండి, వాషింగ్ మిషన్ అది. అది పిల్లలు లోపలికి వెళ్ళినప్పుడు ఏ బటన్ నొక్కేసారో ఏమో అర్థం కావట్లేదు. వాటర్ పడుతున్నాయి, మళ్ళీ మిషన్ తిరుగుతుంది కానీ నీళ్లు పిండట్లేదు. పిండే దగ్గరికి రాగానే ఇంకా ఆఫ్ అయిపోతుంది. అది ఏం చేశారో అర్థం కావట్లేదు. అందుకోసం మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి షోరూమ్ దగ్గరికి వెళ్తున్నాము. కంప్లైంట్ ఇచ్చేసి అంటే మిషన్ మీద రోజు తీసుకొని పిల్లలకి స్నాక్స్ అవన్నీ తీసుకొని వస్తాం. పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ మా వారు రాగి జావ కాసారు, తాగేసాం, బయటకు వెళ్తా ఉన్నాం అన్నమాట. హాయ్ చెప్పు.
హాయ్ అండి.
కానీ వాతావరణం చాలా చల్లగా ఉందండి, వర్షం పడేలా ఉంది. మార్నింగ్ 5కి వర్షం పడిందంట మా వారు అంటున్నారు. 5కి కొంచెం వర్షం పడిందంట, చినుకులు ఏదో పడిందంట. కానీ వర్షం పడేలాగే ఉంది, చాలా చల్లగా ఉంది. ఇది బీచ్కి వెళ్ళే దారి. ఇది బీచ్కి వెళ్తారు అటు సైడు. చాలా చల్లగా ఉందండి. క్లైమేట్ మాత్రం సూపర్గా ఉంది. మంచు తెగ పడుతుంది, చలి మార్నింగ్ ఎక్కువగా ఉంటుంది చలి. ఆయిల్ అయిపోతే నేను బండి నెట్టాలంటండి. ఎప్పుడు చూడు నేను బైక్ ఎక్కేటప్పుడు ఇలాగే అంటా ఉంటారు మా వారు, ఆయిల్ అయిపోతే నువ్వే నెట్టాలి అంటా ఉంటారు. ఎప్పుడు ఎక్కినా ఇదే డైలాగ్, ఫస్ట్ డైలాగ్. దగ్గరలో వచ్చేసామండి. బండి మీద కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది, కింద పడిపోతానేమో అనిపిస్తుంది. ఎందుకంటే జలుబు టాబ్లెట్ వేసుకున్నానండి నైట్, అందులో మళ్ళీ మార్నింగే లేచేసాను కదా పిల్లల కోసం. ఒకటే నిద్ర, బండి మీద కింద పడిపోతానేమో అనిపిస్తుంది, అంత నిద్ర వస్తుంది. వచ్చేసాం, దగ్గరలోనే ఉన్నాం. ఇది పేరాల గేట్. అంటే ఏ గేట్ అండి ఇది? ఇంకోటి అంటారే, కారంచేడు గేట్.
కారం చెట్టు.
వచ్చేది కారంచేడు గేట్.
ఇదిగోండి, ఇది గేటు. ఈ గేటు కారంచేడు గేటు. ఎంత పేరాల. చీరాల వచ్చేసామండి. రిలయన్స్ దగ్గరికి వెళ్తున్నాం కంప్లైంట్ పెట్టడానికి మిషన్కి. Juice shop. కానీ నెయ్యి అడిగిందే పొద్దున చేసి.
జెస్సీ అడిగింది. నెయ్యి టేస్ట్ కూడా చేసింది దానికి.
ఒకసారి టేస్ట్ చేసింది కానీ ఫ్రిడ్జ్లో ఉంటే తీసి ఇచ్చాను కదా. ఇది ట్రెండ్స్ అండి, ట్రెండ్స్.
అంటే ఇంకోటి ఒకటి తీసుకుందాం.
అక్కడ వాళ్ళు ఇస్తారు లోపల పోతే వాటర్ కావాలంటే బాటిల్లో.
వాటరా?
1 గ్రామ్ గోల్డ్ ఏంది తీసుకుంటాను.
వాటర్ ఒకటి తీసుకుందాం.
రిలయన్స్, రిలయన్స్. ఇదిగోండి చైనా బజార్, సూపర్ ఉంటుంది అన్ని లోపల వస్తువులన్నీ. వచ్చేసాం వచ్చేసాం రిలయన్స్, రిలయన్స్. ఫ్రిడ్జ్లు చూడండి ఎంత బాగున్నాయో. వాషింగ్ మిషన్ ఫ్రిడ్జ్ అంతా ఈడే తీసుకుంది కదండి.
మిషన్ దగ్గరికి వెళ్ళింది. ఏమన్నారు ఇప్పుడు అడుగుతారు చూడండి. ఏందంట
మీ దగ్గర ఉంటాయిగా.
అది చూపించు.
లేదు, అబ్బాయి టైలర్ వస్తారు, ఈరోజు నైట్ వచ్చేస్తారు, రేపు చూస్తాను.
నువ్వు ఎప్పుడు ఫోన్ చేయమంటారు?
రేపు సాయంత్రం ఫోన్ చేయండి.
సాయంత్రం వచ్చి చెప్తారా?
కన్ఫామ్ దొరికింది అడుగు కనుక్కో మరి.
అదే రేపు ఈరోజు సాయంత్రం టైలర్ వస్తాడంట.